రోజు నుండే రాజీవ్ యువ వికాసం దరఖాస్తుల ప్రక్రియను ప్రారంభించనున్న సీఎం, ఏప్రిల్ ఐదు వరకు గడువు. సో మీరు చూసుకున్నట్లయితే రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ యువతకు స్వయం ఉపాధి కల్పించేందుకు నిర్దేశించిన రాజీవ్ యువ వికాసం పథకం కింద ప్రభుత్వం ఈరోజు దరఖాస్తులు స్వీకరిస్తుంది. C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka, B C సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ఇక్కడ దరఖాస్తుల ప్రక్రియను ప్రారంభించనున్నారు. అనంతరం ఆయా సంక్షేమ శాఖల అభ్యర్థుల నుంచి ఏప్రిల్ ఐదో తేదీ వరకు ఆన్లైన్లో దరఖాస్తులు అయితే స్వీకరించనున్నారు. ఈ మేరకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క దీనికి సంబంధించి ప్రకటించారనమాట. అయితే ముఖ్యంగా తెలంగాణ ఆవిర్భావం తర్వాత యువతకు భారీగా స్వయం ఉపాధి అవకాశాలు కల్పించేందుకు ఇది పథకాన్ని తీసుకొచ్చారు. ఐదు లక్షల మందికి ఉపాధి అయితే కల్పిస్తారన్నమాట. దాదాపు ఐదు లక్షల మంది యువతకు ఉపాధి కల్పించేందుకు ఆరు వేల కోట్లకు పైగా నిధులు కేటాయించిందనమాట. కొన్నేళ్ల తర్వాత స్వయం ఉపాధి కోసం ఆన్లైన్లో దరఖాస్తులు స్వీకరిస్తూ ఉండటంతో యువత నుంచి భారీ స్థాయిలో అర్జీలు వచ్చే అవకాశం అయితే ఉందని ప్రభుత్వం అంచనా వేస్తుంది. యువతకు స్వయం ఉపాధి కల్పించేందుకు ఎస్సీ ఆర్థిక సహకార సంస్థ దాదాపు పన్నెండు వందల కోట్లు, గిరిజన ఆర్థిక సహకార సంస్థ మూడు వందల అరవై కోట్లతో కార్యాచరణ అయితే ప్రకటించింది. మరోవైపు ఎస్సీ, ఎస్టీ సంక్షేమ శాఖల పరిధిలో ప్రత్యేక అభివృద్ధి నిధులు కూడా ఉన్నందున ఎక్కువ సంఖ్యలో లబ్ధిదారులకు స్వయం ఉపాధి అవకాశాలు కల్పించాలని నిర్ణయించారు. బీసీలో అత్యధిక మందికి లబ్ధి చేకూర్చేలా బీసీ కార్పొరేషన్ కార్యాచరణ ప్రణాళిక రూపొందించింది. తొలి ఏడాది ఒకటి పాయింట్ ఐదు లక్షల మందికి స్వయం ఉపాధి కల్పించాలని చెప్పి లక్ష్యంగా పెట్టుకుందన్నమాట. మూడు కేటగిరీలుగా ఉంటాయి. Category one, category two, category three ఉంటాయి. మొత్తంగాన కేటగిరీ వన్లో మనకు లక్ష రూపాయల వరకు ఇస్తారు, ఎనభై శాతం రాయితీ ఉంటుంది, అంటే కేవలం ఇరవై వేలు కడితే సరిపోతుంది. కేటగిరీ టూలో లక్ష నుంచి రెండు లక్షల వరకు ఇస్తారు, డెబ్బై శాతం రాయితీ ఉంటుంది, మిగిలిన డబ్బులు కడితే సరిపోతుంది. కేటగిరీ త్రీలో రెండు లక్షల నుంచి మూడు లక్షల వరకు ఇస్తారు, అరవై శాతం రాయితీ ఉంటుందన్నమాట, మిగిలిన నలభై శాతం కడితే సరిపోతుంది. సో ఈ విధంగా అయితే మనకి ఈ రోజు నుంచి దరఖాస్తులు అయితే చేసుకోవచ్చు. సో సీఎం గారు ప్రారంభించిన తర్వాత మీకు అఫీషియల్ వెబ్సైట్ లింక్ అయితే నేను ఇస్తాను, అక్కడి నుంచి అప్లై చేసుకోండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.